Venkataramireddy గారు అనంతపురానికి ఎందుకు కావాలంటే, మొదటిగా ఎవరైనా రాజకీయ నాయకుడు లేదా ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడైనా ఏదో ఎలక్షన్ అప్పుడు, ఎలక్షన్ ముందో తర్వాత వచ్చి కనపడేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు అనంత వెంకటరామిరెడ్డి గారు వారి కుటుంబము ఎవ్వరి సిఫార్సు లేకుండా, ఎవరి రికమెండేషన్ లేకుండా, ఏదైనా ప్రజలకు ఇబ్బంది ఉన్నా, ప్రజలు ఏదైనా చెప్పుకోవాల్సి ఉన్నా డైరెక్ట్గా ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తలుపు తడితే పలికేటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. ఇంతకంటే ఒక ఎమ్మెల్యే నుండి ప్రజలు ఆశించరని కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే మనకు అందుబాటులో ఉండాలనుకుంటాం, మనకు పని జరగాలనుకుంటాం, మనకు పలికేవాడు కావాలనుకుంటాం. ఖచ్చితంగా పలికే వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. అదే కాకుండా దశాబ్దాలుగా వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉంది. వాళ్ళ నాన్నగారు ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మళ్ళా అనంత వెంకటరామిరెడ్డి గారు 4 సార్లు ఎంపీగా, మళ్ళా ఎమ్మెల్యేగా, ఇట్లా అంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజలతో ఉన్నారు, అధికారం లేనప్పుడు ప్రజలతో ఉన్నారు. నిత్యం ప్రజలతో మమేకమై ప్రజల యొక్క సమస్యల పట్ల చిత్తశుద్ధితో ఈ జిల్లా ప్రజల పట్ల అనంత వెంకటరామిరెడ్డి గారి కుటుంబం ఉంది. అంతేకాకుండా కరోనా టైంలో చూసాం, ఎంతోమంది, చాలామంది, సార్ మా అమ్మకు బాగలేదు, నేను వాటికి పోలేను, మీరు డాక్టర్ చెప్పండి అంటే వాళ్ళని ఎంబడి పెట్టుకొని క్వారంటైన్ లేకపోయినటువంటి పరిస్థితి. కరోనా టైంలో ప్రపంచమంతా కూడా అతలాకుతలం అవుతూ ఉంటే అనంతపురం ప్రజలకు వెన్నుతట్టి క్వారంటైన్లో వాళ్ళ సౌకర్యాలతో పాటు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు డాక్టర్లను అడిగి తెలుసుకొని వాళ్ళకి ఏమి కావాలో ఆక్సిజన్ కార్డు నుండి ఆహారం వరకు అన్నీ చూసినటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. ఇట్లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితిలో స్పందించేవాడు నాయకుడు అనేదానికన్నా మాకు అనంతపురానికి ఒక సేవకుడు దొరికినారని చెప్పి ప్రజలందరూ కూడా ఆయన వెంట నడిచే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా కానీ వరదలు వచ్చి ఊరంతా ముంచెత్తితే అనంత వెంకటరామిరెడ్డి గారు 24 గంటలు అందుబాటులో ఉండి ఒక పక్క మున్సిపల్ అధికారుని, ఒక పక్క ఫైర్ వాళ్ళని, ఒక పక్క పోలీసుల్ని సమన్వయం చేస్తూ, ఒక పక్క పార్టీ కార్యకర్తలను, ఒక పక్క వాలంటీర్లను అందరినీ సమాయత్తం చేసి వాళ్ళకు కావాల్సినటువంటి వసతులు కల్పించడంతో పాటు వ్యక్తిగతంగా కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. ఇంకా ఇంతకంటే మళ్ళీ ఈయనే ఎందుకు కావాలా అనేదానికంటే ఇంతకంటే నిదర్శనం ఏదీ లేదు. పైగా డెవలప్మెంట్ గురించి కానీ, ఈ జిల్లాలో సాగునీరు కానీ తాగునీరు కానీ అనంత వెంకటరామిరెడ్డి గారికి ఉన్నటువంటి అవగాహన, ఆయనకున్నటువంటి ముందు చూపు, ఆయన అనుభవం ఈ జిల్లాకు ఉపయోగపడిందని చెప్పేసి కూడా మేము అనుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ జిల్లాలకు చేసినటువంటి సేవలు, పాలిటెక్నిక్ కాలేజీలు అయితేనేమి, తాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి, కరువులో రైతుల పక్షాన్ని నిలబడడం అయితేనేమి, వీటన్నిటికీ కూడా ఒక ప్రభుత్వానికి ఒక మా పెద్ద దిక్కుల, అనంతపురానికి పెద్ద దిక్కుల అనంత వెంకటరామిరెడ్డి గారు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపినటువంటి వైనాన్ని కూడా అనంతపురం ప్రజలకు తెలుసు. కాబట్టి అనంత వెంకటరామిరెడ్డి గారు మళ్ళీ అనంతపురానికి వస్తే ఇప్పుడు అద్దంలా ఉన్నటువంటి అనంతపురాన్ని ఒక అంతఃపురంలా మార్చే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అభివృద్ధిని, పైగా లోకల్గా మీకు అందరికీ అందుబాటులో ఉండేవాడు అనంత వెంకటరామిరెడ్డి గారు. కాబట్టి అనంత వెంకటరామిరెడ్డి గారిని మరోసారి ఆశీర్వదించి, మీరు అనంత వెంకటరామిరెడ్డి గారిని ఆశీర్వదిస్తే అభివృద్ధిని ఆశీర్వదించినట్లే. మీరు అనంత వెంకటరామిరెడ్డి గారిని ఆశీర్వదిస్తే మీకు అందుబాటులో ఉండే ఒక సేవకుడిని ఆశీర్వదించినట్లే. కాబట్టి ఇక్కడ నాయకుడు కమ్ సేవకుడు ఎవరంటే అనంత వెంకటరామిరెడ్డి గారే. అందుకే అనంతపురానికి మళ్ళీ అనంతన్నే కావాలి అని చెప్పి అనంతపురం ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.